నమస్తే, welcome to Pura Local special story. Ayodhya Rama మందిరం హైదరాబాద్లో కొలువుదీరితే ఎలా ఉంటుంది? నిజంగా హైదరాబాద్లోనా? మీ ఇంటి ముందుకు ఆ మందిరం వస్తే ఎలా ఉంటుంది? ఎప్పుడైనా ఊహించారా? అవును, మీరు విన్నది నిజమే. అయోధ్య రామమందిరం గ్రేటర్ హైదరాబాద్లో కొలువుదీరింది. దేవుళ్ల వద్దకు వెళ్ళాలి అంటే తీర్థయాత్ర చేయాల్సిందే. దేవాలయంలోకి వెళితే కానీ ఆ దేవుడి దర్శనం దక్కదు. అంతేకాదు, భక్తులు మొక్కుకున్న మొక్కుబళ్ళు చెల్లించాలన్నా దేవాలయానికి వెళ్లాల్సిందే. సాక్షాత్తు ఆ దేవుడే మీ ఇంటికొస్తే ఎలా ఉంటుంది? ఎప్పుడైనా దేవుడు దేవాలయం మీ ఇంటి ముందుకు రావాలని ఆ దేవుణ్ణి కోరుకున్నారా? అలా కోరుకుంటే దేవుడు తప్పకుండా మీ కోరికను తీర్చే సమయం ఆసన్నమైంది. అది ఎలాగో మీరే చూడండి. దేశ చరిత్రలో ఒక చారిత్రాత్మక ఘట్టం అయోధ్య రామాలయ నిర్మాణం. ఇప్పటికే నిర్మాణ పనులు పూర్తి చేసుకుని ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. ఈ నెల 22న ప్రారంభం కాబోతోంది. ఆ ఘట్టాన్ని చూసేందుకు భారత జాతి మొత్తం ఎదురుచూస్తోంది. ఎంతమంది అయోధ్య వెళ్లేందుకు అవకాశం ఉంది, ఎంతమందికి అనుమతిస్తారో తెలీదు. కానీ తెలుగు వారి కోసం అయోధ్య రామయ్యలు మందిరంతో పాటు ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో భక్తులకు దర్శనమిచ్చేందుకు సిద్ధమయ్యారు. అవును, మీరు ఊహించలేని పరిణామం. హైదరాబాద్లో సుధా కార్ మ్యూజియంలో కొలువుదీరిన రామాలయం మీరు పిలిస్తే మీ ఇంటికి వచ్చి మందిరాన్ని కళ్ళారా చూసే అవకాశం కల్పించారు. అంతేకాదు, రామాలయంలో కొలువుదీరిన సీతారామాంజనేయ లక్ష్మణులు కూడా మీ ఇంటికే వచ్చి మీకు దర్శన భాగ్యం ఇవ్వనున్నారు. అయోధ్యలో రామాలయ నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న వెంటనే సుధా కార్ యాజమాన్యం సుధాకర్ హైదరాబాద్లో మందిర నిర్మాణం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే 2 ఏళ్ల క్రితం సుధాకార్ మ్యూజియంలో రామమందిర నిర్మాణం చేపట్టగా 3 నెలల క్రితమే అందుబాటులోకి తీసుకురావాల్సి ఉంది. కానీ కొన్ని కారణాలతో ఆలస్యమైందన్నారు సుధాకర్.
అయోధ్య రామాలయము ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. మరి ఈ నిర్మాణాన్ని చూసేందుకు భక్తులందరూ కూడా అయోధ్యకి వెళ్తున్నారు. కానీ హైదరాబాదులో వినూత్నంగా ఒక వాహనంలో మరి రామ మందిరాన్ని రూపొందించి ప్రజలకు సందర్శనార్థమై ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడు ఒక కొత్తగా ప్రజలను ఆకర్షించేందుకు ఏర్పాట్లు చేయడము, వాహనాలను తీర్చిదిద్దడం ఆ సుధాకార్స్కు దక్కింది. మరి ఈ సుధాకర్ గారు మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సుధాకర్ గారు, ఇప్పుడు ఉన్న పరిస్థితిలో అయోధ్య రామ మందిరాన్ని కళ్ళ కట్టినట్టు మీరు వాహనం ద్వారా చూపించడం జరుగుతుంది. ఎందుకు ఇప్పుడు ఈ ఆలోచన వచ్చింది మీకు? ఈ నిర్మాణాన్ని ఎప్పుడు ప్రారంభించారు, ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేశారు, ఎలా అనిపించింది?
ప్రపంచంలో నేను సబ్జెక్ట్స్ మీద కార్స్ చేశాను, ఎవరు చేయలేదు. దానికి కూడా గిన్నెస్ వరల్డ్ రికార్డ్ టైటిల్ ఉంది.
Car in the shape of burger కానీ, డైనింగ్ టేబుల్ కానీ, అలాంటివి క్రిస్మస్ ట్రీ కానీ ఒకేజన్ బట్టి కూడా చేశాను, కాజ్ బట్టి కూడా చేశాను. లాస్ట్ కాజ్ బట్టి చేసింది కరోనా వైరస్ షేప్ కారు. అయితే ఈ సబ్జెక్టు 500 ఇయర్స్ తర్వాత మనకు మనం లక్కీ ఉన్నామండి. మనం మన లైఫ్ టైంలో రామ జన్మభూమి కట్టబోతున్నారు, మోడీ గారు కట్టారు, ఇప్పుడు ఇనాగ్రేషన్ చేయబోతున్నారు 22nd రోజు. నేను ఇది ఆల్రెడీ 2 ఇయర్స్ నుండి ప్లాన్ చేస్తున్నానండి. ఇది కష్టంగా ఈ మోడల్ ayodhya నుండి తెప్పించాము. దీన్ని స్కేల్ డౌన్ మోడల్ అండి ఇది ayodhyaది. దీన్ని స్కేలప్ చేశాము. ఇది scale up 20 times scale up చేసి మెటడోర్ ఇంజన్ సూటబుల్ అయిందండి 307, దానిపైన కట్టాము. దీని స్ట్రక్చర్ మొత్తానికి లోపల ఎంఎస్ మైల్డ్ స్టీల్ ఉంది, పైన కవర్ అంతా ఫైబర్ గ్లాస్ కవర్ ఉందండి. డీటెయిల్ వర్క్ అవన్నీ చాలా కష్టమైంది, కానీ ఆల్మోస్ట్ 90 to 95% detail work తెచ్చామండి. ఇది ఈ యూనిక్ కారు ఎందుకు చేశానంటే మెయిన్ కారణము అందరూ ayodhyaకి వెళ్ళలేము, మేమే మా ayodhya car అందరి దగ్గర తీసుకెళ్ళాలి, అందరి విలేజెస్ తీసుకెళ్ళాలి. As per the plan 3 months క్రితమే ఇది కంప్లీట్ చేసి అక్టోబర్లో తిప్పాలని ఉండే, వీలైతే ayodhya వరకు తీసుకెళ్ళాలని ఉండే. కానీ దీని డీటెయిల్ వర్క్లో చాలా అంటే చాలా లేట్ అయింది. ఎందుకంటే మేము దేనికి డీటెయిల్ వర్క్లో కాంప్రమైజ్ కామండి. ఇప్పుడు ఇంకోటి ఇందులో బెస్ట్ అంటే మెయిన్ వర్కర్స్ అందరు ముస్లిమ్స్ ఉన్నారండి. ఇందులో అహ్మద్ అలీ అని ముస్లిం అతను, ఆయన లీడ్ చేశారు ఈ ప్రాజెక్ట్లో. వాళ్ళ శ్రద్ధ, వాళ్ళ ఇంట్రెస్ట్ చూసి నేను కూడా ఆశ్చర్యపోయాను. వాళ్ళకి అందరికీ ఎవరికి ఏం ఫీలింగ్ లేకుండా చాలా బాగా చేశారు వాళ్ళు.
ayodhya రామమందిర నిర్మాణంలో పదుల సంఖ్యలో స్థానికులు పనులు చేశారు. కులమతాలకు అతీతంగా మందిర నిర్మాణము చేపట్టారు. కాగా మందిర నిర్మాణంలో 10 మంది ముస్లింలు కీలక భూమికను పోషించారు. సుమారు 2 ఏళ్ల కాలం శ్రమించి రామాలయ నిర్మాణాన్ని పూర్తి చేశారు. అది ఓ వాహనంపై ఎలా నిర్మించారో ఓసారి మీరే చూడండి. వాహనంపై రామమందిరాన్ని నిర్మించి భక్తుల కోసం తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రాంతాల్లో తిప్పేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే సుధా కార్ మ్యూజియంలో కొలువుదీరిన ఈ వాహన మందిరాన్ని చూసేందుకు వందలాది మంది భక్తులు, ప్రేక్షకులు తరలి రావడంతో సందడిగా మారింది. ayodhya రామమందిర నిర్మాణం చేసుకున్న వాహనం ఈ నెల 22 తర్వాత ప్రతిష్టాత్మక ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో కొలువుతీరనుంది. దీంతో ఎగ్జిబిషన్కు భక్తుల రద్దీ పెరిగేందుకు అవకాశం ఉంది. ఎగ్జిబిషన్ పూర్తయ్యే వరకు ప్రేక్షకులు, భక్తులు మందిరాన్ని చూసేందుకు అవకాశం కల్పించారు. మందిరంతో పాటు దేవాలయంలో కొలువుదీరిన దేవుళ్లను కూడా దర్శించుకోవడం మరింత సులభం కానుంది.
ayodhya రామాలయంతో కొలువుదీరిన వాహనం మీ ఇంటి ముందుకు ప్రత్యక్షం కావాలంటే మాత్రం సుధాకర్ మ్యూజియం నిర్వాహకులు సుధాకర్ను సంప్రదిస్తే మీరు నిద్రలేచి కళ్ళు తెరిచేలోపు మీ ఇంటి ముందు నిలుస్తుంది. మరి ayodhya వెళ్ళి రామాలయం దేవుళ్లను దర్శనం చేసుకుంటారా, లేక రామాలయం రూపంలో కొలువుదీరిన స్వామివారిని దర్శించుకుంటారో మీరే తెలుసుకోండి.